హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే మేము పూణేలో స్టార్ మార్ట్లోకి అయితే వచ్చాము. చూసారు కదా, ఇక్కడైతే మనం సామాన్లు తీసుకోనికి అవన్నీ ఉంటాయండి. ఏం కావాలనుకున్నా ఇక్కడ దొరుకుతాయండి. చూసారు కదండి. ఇలా ముందుకు వెళ్ళాక ఎంట్రన్స్లోకి ఏమైనా లగేజ్ ఉంటే పక్కన కౌంటర్లో పెట్టాలండి, లేదంటే డైరెక్ట్ వెళ్ళిపోవచ్చండి. చాలా పెద్దగా ఉంటుందండి స్టార్ మార్ట్ మాత్రం. ఇక్కడ అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. ఇంట్లోకి కావలసిన అన్ని వస్తువులు ఉంటాయి. అలాగే కూరగాయలు, వంట సామాన్లు అవి కూడా ఉంటాయండి. చూసారు కదా, మనము మనకు కావాల్సినవి ఫ్రెషా కాదా అని చూసి తీసుకోవచ్చండి. ఎవరేమనరండి, మనకు నచ్చినట్టుగా మనకు నచ్చినవి చూసి తీసుకోవచ్చండి ఫ్రెష్గా ఉంటే. వాటన్నిటికీ రేట్లు మాత్రం దానిపైనే ఉంటాయండి. చూసారు కదండి, ఇక్కడైతే ఫ్రిడ్జ్లో ఇలా అన్నీ పెట్టేస్తారండి. నిల్వ ఉండనివన్నీ ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. ఇవన్నీ అయితే బిస్కెట్ ప్యాకెట్స్ అండి. స్టార్ బజార్లో, స్టార్ మార్కెట్లో డ్రింకింగ్స్ మీన్స్ థమ్స్అప్, స్ప్రైట్స్ అలాంటివి ఉంటాయండి. ఇక్కడైతే ఏంటంటే మన సైడ్ అయితే ఇక్కడ నాన్ వెజ్ అనేది ఈ మార్కెట్లలో కనిపించదు కదండి. డీమార్ట్ ఇలా వీటిలో మాత్రం ఇవి విశాల లాంటి వాటిలో ఇవి కనిపించేవి కదండి. ఇక్కడ మాత్రం అలా కాదండి. ఇందులో అన్ని ఫిష్లు, అన్ని రకాల ఫిషెస్ మాత్రం ఉన్నాయి ఇందులో. చూడండి, ఇదైతే చాలా పెద్దగా ఉందండి చేప. దాన్ని చూస్తేనే భయం అవుతుంది, అంత పెద్దగా ఉందండి. ఇందులో ఫిషెస్, ఈ కర్రీస్కి కావాల్సినవి, చికెన్ అండ్ ఫిషెస్కి కావాల్సినవి అందులో కొంచెం ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి అందులో పెట్టేశారండి. నిల్వ ఉండడం కోసం ఫ్రిడ్జ్లో మాత్రం అలా పెట్టేశారండి. తర్వాత కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే స్నాక్స్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. Chips, Lay's, Kurkure packets, mixture packets, moong dal అలా చూసారు కదండి, అలా అన్నీ ఉన్నాయండి. టూ సైడ్స్ కూడా ఇవే పెట్టేశారండి. ఒక సైడ్ మొత్తం చిప్స్, ఇంకో సైడ్ మొత్తం స్నాక్స్ ఐటమ్స్.
చూసారు కదా, ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయండి. స్ప్రైట్, థమ్స్అప్ ఇవన్నీ ఉన్నాయని చెప్పాను కదండి. ఇలా అన్నీ ఉన్నాయి. ఎక్కువ ఇక్కడ సాటర్డే సండే మాత్రం ఫుల్ పబ్లిక్ ఉంటుందండి. ఈవినింగ్ టైంలో వస్తే చాలా జనాలు ఉంటారండి. అసలుకి బిల్లింగ్ కౌంటర్ దగ్గర మాత్రం అసలు స్పేసే ఉండదండి. ఒక్కొక్క లైన్ మాత్రం 30, 50, 30 మెంబర్స్, 50 మెంబర్స్ దాకా ఉంటారండి. అసలు ప్లేస్ అంటే ఎంత కూడా ఉండదండి. ఇందులో నిల్చోనికే ప్లేస్ ఉండదు. అందుకని మేమైతే 11కి అలా బయలుదేరాము. 11 ఓ క్లాక్కే ఇక్కడ ఈ మార్కెట్కి ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడైతే అన్ని రకాలుగా అవైలబుల్లో ఉంటాయని చెప్పేసి బయట ఎక్కడెక్కడనో తిరగడం ఎందుకని చెప్పి ఇక్కడైతే ఒకటే ప్లేస్లో అన్నీ దొరుకుతాయని చెప్పేసి ఈ మార్ట్కి అయితే రావడం జరిగింది. చూసారు కదా, ఇక్కడైతే ఇవన్నీ కుల్లా అండి. పల్లీలు, చక్కెర, పప్పులు, ఫ్రూట్స్, పిండులన్నీ ఉన్నాయండి ఇక్కడ. మనం ఎంత కావాలో ఒక కవర్లో వేసుకొని వెళ్తే అక్కడికి వెళ్ళినాక చూసి ఆ వెయిట్ను బట్టి ఇవ్వడం జరుగుతుంది. మనం ఎన్ని కేజెస్ తీసుకోవాలో. అలాగే ప్యాకింగ్తో కూడా ఉంటుందండి. ప్యాకింగ్తో అయితే కొంతమందికి నమ్మకం ఉండదు కదండి, మంచిగా ఉంటుందో లేదో అని చెప్పి ఇలా కుల్లా కూడా చూసి తీసుకుంటారండి. ఇవంతా నెయ్యి అండి, నెయ్యి, ఆయిల్స్ ఇవన్నీ అండి. తర్వాత ఇక్కడైతే క్లీనింగ్కి సంబంధించినవి అండి, సబ్బులు, సరుకులు ఇవన్నీ ఉన్నాయండి. చూసారు కదండి, బియ్యం అయితే ఇక్కడ అంత అస్సలు బాగాలేవండి. మన తెలంగాణలో ఉన్నట్టుగా బియ్యం అయితే ఎక్కడ ఉండవండి, నాకైతే అనిపిస్తుంది. అస్సలు బాగాలేదండి. 40, 50, 60 రూపీస్ అట్లా పెట్టిరు కానీ అవి అస్సలు బాగాలేవండి. మినిమం ఒక 70, 80, 90 పెడితే కొంచెం మంచిగా ఉండదండి. ఇక 94 రూపీస్కే బాస్మతి రైస్ అని చెప్పి అక్కడ పెట్టారు బోర్డు. అవన్నీ చిన్న చిన్న ఇరిగిపోయి ఉన్నాయండి. 94 రూపీస్కి అని మాత్రం పెట్టేశారు. చూసారు కదండి, ఇవన్నీ పప్పులు, డ్రై ఫ్రూట్స్ అండి. ఇవన్నీ మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ సపరేట్ సపరేట్గా కూడా ఉన్నాయండి. చెప్పాను కదా, ఈ రైస్ అయితే అస్సలు నాకు రైస్ మ్యాటర్లో మాత్రము మన సైడ్ నుండే తెచ్చుకోవాలండి ఎప్పుడైనా కానీ. అస్సలు బాగాలేవు ఇక్కడ మాత్రం రైసు కొన్ని అస్సలు బాగాలేవండి ఇక్కడ సైడు. మన సైడే బాగుంటున్నాయి. ఎంత చెప్పినా మనయే బాగుంటాయండి.
చూసారు కదండి, ఇక్కడైతే ఇల్లు క్లీన్ చేసేవి జాడీలు ఉన్నాయి. తర్వాత టిష్యూస్, క్లీనింగ్ వాషింగ్ మిషన్లోకి సర్ఫ్ లిక్విడ్స్, వాష్రూమ్ క్లీనర్స్ కూడా ఉన్నాయండి. చాలా రకాల ఐటమ్స్ ఉంటాయండి ఇక్కడ మాత్రము. ఏవైనా చిన్న క్వాంటిటీలో ఉంటాయి, పెద్ద వాటిలో ఉంటాయి. దాన్ని బట్టి మనం తీసుకోవచ్చండి. ఒకటే ప్లేస్లో అన్నీ దొరుకుతాయని చెప్పేసి ఇక్కడికి రావడం అండి. కొంచెం బయట ప్రైస్లతో చూస్తే ఇక్కడ కొంచెం ఎక్కువనే ఉంటుందండి. కాకపోతే ప్లేస్ మాత్రం ఒకటే దగ్గర అన్నీ దొరుకుతాయి అని చెప్పి రావడం అంతే. అక్కడ ఇక్కడ తిరగడం ఎందుకని చెప్పేసి మన సైడ్ అయితే ఎక్కడైనా వెళ్ళి మనకు నచ్చినట్టుగా అన్నీ తీసుకోవచ్చు. ఇక్కడైతే అంత తిరగనీకి ఉండదు కదండి. ప్రజెంట్ మా దగ్గర వెహికల్ కూడా లేదు. అందుకని చెప్పేసి ఒకటే ప్లేస్కి వస్తే అయిపోతుంది అని చెప్పేసి క్యాబ్ బుక్ చేసుకొని ఇక్కడికైతే రావడం జరుగుతుంది. ఎవ్రీ వీక్ ఏమేం కావాలో అన్ని సామాన్లు ఇక్కడ తీసుకోవడం వెళ్తామండి. ఇక్కడైతే ఎస్ మార్ట్లో జుడియో కూడా ఇందులో వన్ సైడ్ పెట్టేశారండి. 3/4 ఎస్ మార్ట్ ఉంది, అందులో వన్ జుడియో ఉందండి. క్లాత్స్ అయితే అంత బాగా ఏం లేవు, నార్మల్గానే ఉన్నాయి. అలాగే ఇక్కడ ప్లాస్టిక్ డబ్బాలు, బకెట్స్ అవన్నీ కూడా ఇక్కడ సైడ్లో పెట్టేశారండి. చూసారు కదండి. ఇదైతే మొత్తం జూడియో అండి. కానీ అసలు అంత మనం ట్రెడిషనల్ వేసుకొని ఇవైతే వేసుకోలేమండి. మన సైడ్ వాళ్ళైతే, మన తెలంగాణ వాళ్ళైతే అస్సలు వేసుకోరండి ఇవైతే. చూసారు కదండి, మేమైతే అక్కడ ఏమన్నా అవసరం ఉన్నాయా అని చెప్పేసి అక్కడ సైడ్ అయితే వెళ్ళేసి వచ్చాము. తర్వాత ఇక్కడికి వచ్చాను, డ్రై ఫ్రూట్స్ చూసాను, కొన్ని తీసుకున్నాము అవసరమైనవి. తర్వాత చూసారు కదా, ఇదంతా టీ పౌడర్స్ అండి, షాంపూస్ ఇవన్నీ, సోప్స్, షాంపూస్, హెయిర్ ఆయిల్స్. ఇక్కడ అయితే చపాతీస్ ఎక్కువ తింటారండి. మనం రైస్ ఎట్లా తింటామో ఇక్కడ చపాతీలు అట్లా తింటారు కాబట్టి ఎక్కువ చపాతీ పిండి, గోధుమ పిండి, గోధుమలు పట్టించుకుంటారు కొంతమంది. కొంతమంది ఏమో డైరెక్ట్ గోధుమలు తీసుకొని అలా పట్టించుకొని చపాతీ చేసుకుంటారు. లేదంటే ఇలా పెద్ద పెద్ద బ్యాగ్స్, మనం రైస్ బ్యాగ్స్ ఎట్లా తీసుకొని వెళ్తామో వీళ్ళు ఇక్కడ గోధుమ పిండి బ్యాగులను మాత్రం అట్లా తీసుకొని వెళ్తారండి. పెద్ద పెద్ద బ్యాగ్స్ ఉన్నాయి ప్యాకింగ్ చేసి.
రైస్ ఎక్కువ తీసుకోరు. 3 టైమ్స్ చపాతీ లేనిది రైస్ కొంచెం తీసుకుంటారు, అది మధ్యాహ్నం టైంలో. ఎక్కువ మాత్రం 90% ఇక్కడ అందరు చపాతీ ఎక్కువ తింటారండి. చూసారు కదా, మనకిష్టమైన చాక్లెట్స్ వచ్చేసాయి ఇప్పుడు. చూసి తిన్నామని ఫీల్ అయిపోండి. తర్వాత ఇవన్నీ బ్రెడ్స్ అండి. మనం ఇక్కడ బ్రెడ్ అంటాం, వీళ్ళైతే పావు అంటారు. ఇక్కడికి వెళ్ళి బ్రెడ్ అంటే అంత అందరికీ తెలియదు. ఫ్రూట్స్, ఈ ఫ్రూట్స్ కూడా అంత బాగాలేవండి, యావరేజ్గా ఉన్నాయి. ప్యాకింగ్ చేసినవి అయితే అస్సలు బాగాలేవు, నార్మల్గా విడివిడిగా ఉన్నాయి, బాగున్నాయండి. కానీ రేట్స్ మాత్రం మస్తు విపరీతంగా పెట్టిర్రు. మ్యాంగోస్ అయితే 400, 500 కేజీ ఉన్నాయండి. నార్మల్గా 120, 200, 300 అట్లున్నాయి. అయితే అస్సలు బాగాలేవు, యావరేజ్గా ఉన్నాయి. కొన్ని కూరగాయలు మాత్రం మన రేట్లలోనే ఉన్నాయండి. టమోటో చూడండి, నేనైతే టమోటోని తీసుకుంటున్నాను. 1 కేజీ అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఇలా విడివిడిగా ఉన్నాయి చూసి తీసుకుంటే బాగుంటాయండి. ప్యాకింగ్ చేసినవి లోపల చూడడానికి కవర్ పైన బాగానే ఉన్నాయి, లోపల చూస్తే అక్కడక్కడ ఖరాబ్ అయి ఉంటున్నాయండి. అందుకనే డైరెక్ట్ చూసి తీసుకుందే బెటర్ అండి. ఎప్పుడైనా ప్యాకింగ్ చూసి అస్సలు తీసుకోవద్దండి. నాకైతే అస్సలు నచ్చలేదు. చూసారు కదండి, విపరీతంగా ఉన్నాయండి రేట్స్ మాత్రము. కొన్ని బాగున్నాయి కొన్ని రేట్స్, కొన్నిటి మాత్రం ఘోరంగా ఉన్నాయండి మనతో కంపేర్ చేస్తే. చూసారు కదండి. ఇంకా ఆకుకూరలు కూడా ఇక్కడ మంచిగా ఫ్రెష్గా నిల్వ ఉంచి పెడతారండి. ఆకుకూరలు మాత్రం ఫ్రెష్గా ఉన్నాయండి, కొన్ని మాత్రం ఖరాబ్ అయి ఉన్నాయి. అదే చెప్పాను కదండి, చూసుకొని తీసుకోండి అని చెప్పి. చూడండి, అక్కడ తీసుకునే నేను కచ్చగా ఉన్నాయని చెప్పేసి తీసేసి అందులో వేసి మళ్ళీ ఇక్కడ కొన్ని తీసి చేంజ్ చేశానండి. కొంచెం పండు టమాటాలు కావాలని చెప్పేసి, అవి మరీ కచ్చగా ఉన్నాయండి. ఇలా చూసారు కదండి, కవర్లలో ప్యాకింగ్ మనకి ఎంత కావాలో 1 కేజీ హాఫ్ కేజీ దాన్ని బట్టి చూసి జోకి ఒకవేళ మనకి ఎక్స్ట్రా ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నా కానీ తీసి వేయచ్చు. చూడండి, ఇక్కడ మాత్రం నేను పుదీనా తీసుకుందామని చూస్తున్నాను. బయట మాత్రం అస్సలు పుదీనానైతే అస్సలు దొరకట్లేదండి, ఈ మార్ట్లోనే దొరుకుతుంది. బయట కొత్తిమీర అయితే ఇక్కడ బాగుంటుందండి, ఫ్రెష్గా చాలా బాగుందండి.
పుదీనా మాత్రం అస్సలు దొరకట్లేదు. ఎంత తీసుకుందామని ట్రై చేసినా నార్మల్గా అన్ని కూరగాయలు వస్తున్నాయి కానీ పుదీనా మాత్రం అస్సలు దొరకట్లేదు. చూసారు కదా, ఇక్కడ కొంచెం అన్నీ బాగుంటాయి, అన్నీ దొరుకుతాయని చెప్పేసి తీసుకుని చూడండి. మ్యాంగోస్ తీసుకుందామని చూసిన అస్సలు బాగాలేవు. కానీ వాటిని చూసినప్పుడు మాత్రం తీసుకోవాలనిపించింది. చూసారు కదండి, యాపిల్ మొత్తం ఖరాబ్ అయి ఉంది, అది ప్యాకింగ్ చేసి ఉంది. కొంతమంది అట్లనే అసలు చాలా వరకు అయితే ఇక్కడ చూడరు, డైరెక్ట్ తీసుకొని వెళ్ళిపోతూనే ఉంటారు అన్నీ ఏమేం కావాలని చెప్పేసి. అంత ఓపికతో ఎవ్వరు కూడా అసలు వాళ్ళ ఇంటికి పోయినాక చూసుకుంటే అవి ఎట్లుంటాయో ఏమో, అవి చూస్తేనే భయం అయిపోతుంది. ఆ ప్యాకింగ్ అయితే కొన్ని అట్లనే ఉన్నాయండి, డేట్స్ అయిపోయి ఉన్నాయి కొన్నేమో ఖరాబ్ అయి ఉన్నాయి. ఈ కూరగాయలు ఆకుకూరలు మెయిన్ ఇవైతే మెయిన్ చూసి తీసుకోవాలండి, ఎందుకంటే అవి తొందరగా ఖరాబ్ అయిపోతాయి కాబట్టి చూసి తీసుకోవాలండి. నేనైతే అన్నీ ఒకటే కవర్లో వేసేసి తీసుకొచ్చాను. ఇక్కడికి వచ్చినాక ఆమెనే వేరు వేరు వేస్తుందేమో అని చెప్పేసి, కానీ అన్నీ డిఫరెంట్ కవర్స్లలో మళ్ళీ వేసేసానండి. అంటే నేను కొన్ని కొన్నే తీసుకున్నాను కదా అని చెప్పేసి అన్నీ ఈక్వల్ రేటే, సేమ్ రేట్ ఉంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. లేదు అన్నీ వేరు వేరు వాటిలలో వేసేసాను మళ్ళీ తీసి. ఇక్కడ మాత్రం అన్ని రెడీమేడ్ ఐటమ్స్ కూడా మిర్చి, పరోటా ఇవి కూడా ఈ ఫ్రిడ్జ్లలో నిల్వించి పెట్టేస్తున్నారండి. కాకుండా అవి బయటకు తీసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకుంటే ఎట్లుంటాయో ఏమో తెలియదు. డేట్స్ కొన్ని క్లియర్గా క్లారిటీగా మంచిగా కనిపిస్తున్నాయండి, కొన్నిటిపైన అంత పర్ఫెక్ట్గా కనిపించట్లేదు. ఇవైతే మెయిన్గా ఇవి తీసుకోవాలనుకున్నప్పుడు మాత్రం కంపల్సరిగా ఎక్స్పైరీ డేటు ఉందా లేదా అని చెప్పేసి చూసి తీసుకోవాలండి. చూసారా, నేనైతే పన్నీర్ని తీసుకున్నానండి. బాగుంది, ఫ్రెష్గానే ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో నుండి తీసి చూసినప్పుడు, బయట ఓపెన్ చేసి చూసినా ఫ్రెష్గానే ఉంటాయండి. కొన్ని ఐటమ్స్ మాత్రం బాగుంటాయి. అవి ఏవేవి బాగుంటాయో ఏవేవి బాగుంటాయో కొన్ని మనకు ఐడియా ఉంటాయి కదండి, అలా చూసి తీసుకుంటే బాగుంటుందండి. చూసారు కదా, నేనైతే కొన్ని తీసుకోవాల్సిన సామాన్లన్నీ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత కౌంటర్ దగ్గరకు అయితే వెళ్ళిపోవాలి. ఈ టైంలో తక్కువ మంది ఉంటారని చెప్పేసి నేను ఇందాక పన్నీర్ తీసుకున్నాను కదండి, అది సరిగ్గా అసలు డేటు కనిపించట్లేదు. మళ్ళీ వచ్చి నేను చూసి అప్పటికి అంతసేపు చూసినా లైట్గా కనిపించింది. నాకెందుకో కొంచెం డేట్ ఉందా లేదా అని మళ్ళీ డౌట్ వచ్చింది. అది ప్రింట్ సరిగ్గా పడలేదు. ఎందుకైనా మంచిది తీసేసి మళ్ళీ వేరొకటి తీసుకుందామని చెప్పేసి మళ్ళీ వెళ్ళిన అక్కడికి వెళ్ళి మళ్ళీ చూసి తీసుకున్నాను. అది లైట్ లైట్గా ప్రింట్ పడింది, డేట్ ఉంది కాకపోతే లైట్గా ప్రింట్ పడింది. ఎందుకైనా అనుమానం ఎందుకని చెప్పేసి మళ్ళీ ఊరికే అదే అనిపిస్తుంది ఉందా లేదా అని, అందుకే చెప్పేసి మళ్ళీ వెళ్ళి అందులో వేసేసి ఇంకొకటి తీసుకొచ్చానండి. ప్రింట్ కరెక్ట్గా ఉన్నది. చూసారు కదండి. ఇప్పుడు ఈ టైంలో మాత్రం తక్కువ పబ్లిక్ ఉంటారని చెప్పేసి మెయిన్ బిల్ కౌంటర్ దగ్గర తక్కువ మంది ఉంటారని చెప్పేసి మేము ఈ టైంలో రావడం జరిగింది. చూడండి బయట మాత్రం ఫుల్ ఎండ కొడుతుందండి.